Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం సాధారణంగా పల్లెటూరులో ఎక్కువ మంది తేలు కాటుకు గురవుతూ ఉంటారు. తేలు కాటు వల్ల కలిగేటువంటి బాధ అనేది మామూలుగా ఉండదు. అది ఒక వర్ణనాతీతమైనటువంటి బాధ, నొప్పి, మంట ఎక్కువగా ఉంటుంది. ఒళ్ళంతా తిమ్మిర్లు, చలవలు కూడా వేస్తూ ఉంటాయి. కాటు వేసిన దగ్గర కొంతసేపటి దాకా కూడా స్పర్శ జ్ఞానం ఉండదు. ఎక్కువసేపు కనుక దాని విషాన్ని విరుగుడు చేయకపోతే కనుక కాలు అయినా ఏదైనా కూడా తీసివేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకంటే విషం అంతా ఒళ్ళంతా పాకుతూ ఉంటుంది కాబట్టి ఇన్ఫెక్షన్ కాకుండా అలా తీసివేస్తూ ఉంటారు. అయితే కుట్టిన వెంటనే కనుక మనం ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు ఫాలో అయినట్లయితే, ఎందుకంటే పల్లెటూరు దాదాపుగా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాని చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. వాళ్ళు కనుక ఈ చిట్కాను ఫాలో అయినట్లయితే తేలు యొక్క విషము పూర్తిగా విరగడం అవ్వడమే కాకుండా ఆ నొప్పి బాధ నుంచి కూడా విముక్తి పొందవచ్చును. ఆ చిట్కా ఏంటి అనేది తెలుసుకుందాం మనం ఇప్పుడు. ఉత్తరేణి చెట్టు గురించి దాదాపు అందరికీ తెలుసు. ఇది తెలియని వారు ఎవరు ఉండరు. ఇంతకుముందు కూడా నేను ఎన్నో వీడియోస్లో దీని గురించి చెప్పాను. అంతేకాకుండా aayurvedamlo కూడా మేము కూడా ఎన్నో రకాలైన ఔషధాల తయారీలో ఈ ఉత్తరేణి ఆకులను, గింజలను, వేర్లను కూడా వాడుతూ ఉంటాం. ఇప్పుడు మనకు కావాల్సిందల్లా ఏంటి అంటే ఉత్తరేణి చెట్టు యొక్క వేర్లు. ఈ ఉత్తరేణి చెట్టు యొక్క వేర్లను మెత్తగా దంచి ఆ ముద్దను గనక తేలు కాటు వేసిన ప్రదేశంలో వేసి కట్టు కట్టినట్లయితే తేలు విషము పూర్తిగా విరుగుడవడం కాకుండా బాధ కూడా త్వరగా తగ్గిపోతుంది. ఓకేనా? ఉత్తరేణి చెట్టు యొక్క వేరుని మెత్తగా దంచి ఆ తేలు కాటు వేసిన చోట, తేలు కుట్టిన చోట ముద్దను ఆ పెట్టి ఒక పట్టి కట్టేసేయండి, అంతే. ఆటోమేటిక్గా మిగతా పని అంతా ఉత్తరేణి వేరే చూసుకుంటుంది. విషాన్ని మొత్తం విరుగుడు చేసేసి నొప్పిని కూడా తగ్గిస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి.